తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్లో డ్రోన్ ద్వారా నేర నియంత్రణ చేయనున్నట్లు వెంకటగిరి సీఐ ఏవి రమణ అన్నారు. వెంకటగిరి టీఐడీసీఓ గృహ సముదాయాల ప్రాంతంలో ప్రయోగాత్మకంగా డ్రోన్ను ఉపయోగించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ పోలీసు శాఖ నేర నియంత్రణ కొరకు డ్రోన్ల ద్వారా ప్రతి ప్రాంతాన్ని జల్లెడపట్టడం జరుగుతుందని అన్నారు. మత్తు పదార్థాల వినియోగం వంటి అసాంఘిక కార్యకలాపాలను అరికట్టడం కొరకు డ్రోన్ను ఉపయోగిస్తున్నామని అన్నారు. బాలాయపల్లి, డక్కిలి, వెంకటగిరి మండలాల్లో డ్రోన్లను ఉపయోగించామని ఆయన తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు A V Ramana, circle inspector of police, Venkatagiri. మనకి మా ఎస్పీ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మనం ఈ డ్రోన్ అనేది ఇది పోలీసు శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రోన్ ఈ డ్రోన్తోని మనకి సమస్యాత్మకమైనటువంటి ఏరియాలు, అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలని మేము మా సర్కిల్ పరిధిలో గుర్తించి వాటి ద్వారాగా మనం అటువంటి వాటిని నిర్మూలించాలని, అరికట్టాలనే ఉద్దేశంతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవైతే చేస్తున్నారో వాటిని అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ డ్రోన్ కెమెరాతోని మనము ఈ ఏరియాని ఒక ఏరియాని జల్లెడ పడతాం జరుగుతూ ఉంది. ఇది గత నాలుగు రోజులుగా మన వెంకటగిరి సర్కిల్లో బాలాయపల్లి మండలం, డక్కిలి మండలం, అలాగే వెంకటగిరి మండలంలో వివిధ ప్రాంతాల్లో ఈ డ్రోన్ కెమెరాతోని అసాంఘిక కార్యకలాపాలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని క్షుణ్ణంగా మేము స్కాన్ చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మత్తు పదార్థాలు కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియాలన్నింటిలో కూడా వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ ఈ డ్రోన్ కెమెరాతోని నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఏంటంటే నేర నియంత్రణ కొరకు ఈ యొక్క డ్రోన్ కెమెరాతోని ఆ సం సంబంధిత ఏరియాని మొత్తాన్ని కూడా మేము స్కాన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఏమైనా మా మా దృష్టికి వచ్చినటువంటి వాటిని అలాంటి కార్యకలాపాలను అరికట్టడంలో భాగంగానే దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.